మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. గత 15 రోజుల కింద కాశ్మీర్లోని పహిల్గాం ప్రాంతంలో భారత పౌరుల పైన ఉగ్రవాదుల దాడి ఏదైతుందో దానికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం అడుగులు ముందుకు వేసింది. నిన్న ఉదయం 1:44 ప్రాంతంలో పాకిస్తాన్లోని ఉగ్రవాద ఏదైతే POK Pakistan occupied Kashmir ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల పైన వారి స్థావరాలపైన భారత్ మెరుపుడు దాడులు చేసింది. ఇందులో చాలా మంది ఉగ్రవాదులు హతమైన సంగతి మనకు తెలిసిందే. సో దీని విషయంలో దేశవ్యాప్తంగా కూడా సంబరాలు జరుపుకున్న సందర్భం నెలకొంది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పెట్టడం జరిగింది. మొత్తానికైతే సరిహద్దు ప్రాంతాల్లో ప్రస్తుతం యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. డి అంటే డి అన్నట్టుగా పాకిస్తాన్ కూడా మన వైపుగా, అంటే మనం దాడి చేసింది ఉగ్రవాద స్థావరం అయినప్పటికీ కూడా పాకిస్తాన్ మాత్రం తన దొంగ వైఖరి ఏదైతే ఉందో కవ్వింపు చర్యలు పాల్పడుతున్న సందర్భం నెలకొంది. దీనిపైన మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతోని కరీంనగర్లోని దర్గా పీఠాధిపతి మన్సూర్ తవక్కల్ గారు ఉన్నారు. వారు ఎలా చూస్తారు, దీనిపైన ఎలా స్పందిస్తారో ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, మన పైన దాడి తర్వాత ప్రతీకార చర్య దిశగా మన భారత ప్రభుత్వం అడుగులు వేసింది, భారత సైన్యం మెరుపులు దాడులు చేసింది. సో చాలా మంది ఉగ్రవాదులు హతం కావడం జరిగింది. ఓవరాల్ దీన్ని ఎలా చూస్తారు మొత్తం?
ప్రస్తుతానికి నేను మన ప్రధాని, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆపరేషన్ సింధూర్ ఏదైతే లీడ్ చేస్తుందో ఒక లేడీ కర్నల్ సోఫియా ఖురేషి అనే ఒక అమ్మాయి, 35 ఏళ్ళ అమ్మాయి లీడ్ చేస్తుంది. ఆమె 6-7 మే మధ్యంతర రాత్రి 1:30 వరకు, 1:30 టైంలో ఆమె ఒకతే వాళ్ళ టీంని తీసుకొని పాకిస్తాన్ ఏదైతే సరిహద్దులు ఉన్నాయో అది దాటేసి పోయి ఉగ్రవాదులని మొత్తం ధ్వంసం చేసి వాళ్ళ అడ్డలని ధ్వంసం చేసి మళ్ళీ తిరిగి మళ్ళీ దేశానికి వచ్చేసింది. ఇప్పటికైనా పాకిస్తాన్ వాళ్ళు సిగ్గు శరంతో సావాలే. వాళ్ళు యుద్ధం కాదు కదా, ఒక లేడీ, మన ఇండియన్ ఒక లేడీ ఆర్మీ, ఒక కర్నల్, ఒక లేడీ లోపలికి వచ్చి వాళ్ళని అందరినీ ఆతంకవాదులని చంపి వాళ్ళ అడ్డలని ధ్వంసం చేసి తిరిగి వచ్చింది. ఇది చాలదా వాళ్ళకు? 65లో ఒకసారి ఓడిపోయారు, 71లో ఒకసారి ఓడిపోయారు. వాళ్ళకు ఏం చేయాలో చేసినాం. ఇప్పుడు ఒక మామూలుగా మన ప్రధాని ఒక లేడీకి ఒక ఆపరేషన్ సింధూర్ అనే ఒక స్కీమ్ పెట్టి అందులో ఒక లేడీని, అది కూడా ఒక ముస్లిం లేడీ, అది కూడా పోయి ఆమె మొత్తం ధ్వంసం చేసి వచ్చింది. దాని మీద మేము చాలా గర్వపడుతున్నాం. ఆ అమ్మాయికి కూడా ఆమె మంచిగా ఉండాలి అని, ఆమె ఆయుష్ పెరగాలని ఆమె కూడా మొక్కుతున్నాం.
అంటే మన దేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం దేశం, కులాలకు మతాలకు అతీతంగా మనం కలిసి ఉన్న దేశం మన దేశం. సో అందుకే ప్రపంచ దేశాలు మన దేశంలో ఒక ప్రాముఖ్యమైన ప్లేస్ ఉంది. సో అంటే ఆపరేషన్ సింధూర్ పేరు ఏదైతే ఉందో ఆ సింధూర్ వచ్చేసి బొట్టు, అంటే హిందువులకు అదొక పవిత్రమైనది. సో దాన్ని మీరు కూడా గౌరవిస్తారు, మీ దగ్గర ఉన్నటువంటి దాన్ని హిందువులు కూడా గౌరవిస్తారు. సో ఆ పేరును మీరు సమర్థిస్తారు? ఎందుకంటే ఆ సింధూరం అంటే చాలా మంది మహిళలను మీరు హిందువులు అని చెప్పేసి అడిగి వాళ్ళ భర్తలను చంపడం తర్వాత ఆ బొట్టు అనేది తొలగిపోయింది. దీ పేరు ఆపరేషన్ సింధూర్ అని పెట్టడం దానికి సింధూరం అని చెప్పేసి దానికి చిహ్నంగా అది దీన్ని ఓకేనా? మీరు సమర్థిస్తారా? పేరు కరెక్టేనా?
సమర్థించుడు ఏందండి, మీకు భారతదేశం చరిత్ర తెలుసు. ఆ జమానాలో ఆ కాలంలో ఏ రాజు అయినా కానీ యుద్ధానికి పోతే తన భార్య వచ్చి కత్తి చేతిలో ఇచ్చి, తల్వార్ చేతిలో ఇచ్చి, సింధూర్ అంటే ఒక తిలకం దేవతని మొక్కి ఎవరైనా కానీ, అక్బర్ బాషా కానీ, ఎవరైనా మొఘల్ కానీ, ఎవరైనా కానీ వాళ్ళకు సింధూరు పెట్టి ఆశీర్వాదించి ఆ జగన్మాత ఆధ్వర్యంలో మీరు జయం సాధించాలని ఆ సింధూరం పెట్టే దాని గురించి తెలిసిందా? సింధూర్ని మేము కూడా గౌరవిస్తాం. మీరు నార్త్ లో చూడండి, ముస్లిమ్స్ లేడీస్ కూడా సింధూర్ పెడతారు. సింధూర్ తోటి మాకేం అభ్యంతరం లేదు. ఇదన్నీ తప్పు ముచ్చట్లు. కానీ మన ఇండియాలో, భారతదేశంలో, మన ప్రపంచంలో, యావత్ ప్రపంచంలో లేనటువంటి దేశం మన భారతదేశం. ఇక్కడ ఉన్నటువంటి కులాలు, మతాలు, వీళ్ళని అందరినీ రెచ్చగొట్టడానికి, వీళ్ళని చిచ్చు పెట్టడానికి, వీళ్ళని విడగొట్టడానికి ఈ నాటకాలు చేస్తుంది పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ ఇప్పటి నుంచి కాదు, 30 ఏళ్ళ నుంచి వెళ్ళి తీవ్రవాదులను పెంచడం, వాళ్ళని డబ్బులు ఇవ్వడం, వాళ్ళని చేయడం, పోయి వేరే దాడి, ఇండియా మీద దాడి చేయడం. కాశ్మీర్ వాళ్ళు అయ్యేది కాదు. కాశ్మీర్లో ఒక ఒప్పందం ఉంది, అది అందరికి తెలిసిన విషయమే. భారతదేశం నుంచి వెళ్ళి మీరు విడిపోతారా? విడిపోండి. మేము చాయిస్ చేసి మేము ముస్లిమ్స్లము, మేము భారత్లోనే ఉంటాం, భారతీయులు. ఎందుకంటే భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చడానికి ఎంతమంది హిందువులు ప్రాణత్యాగాలు చేశారో అంతమంది ముస్లిమ్స్ కూడా ప్రాణత్యాగాలు చేశారు మా పెద్దలు. అందుగురించి వాళ్ళ గురించి మేము కూడా భారతదేశాన్ని వదిలేదు. ఇంకొకటి, మా ప్రవర్త, మేము చదివే పుస్తకం కానీ, ఖురాన్ కానీ, మా ప్రవర్త కానీ, మొహమ్మద్ ప్రవర్త కానీ మా దేశాన్ని ప్రేమించమని చెప్పారు. ఫస్ట్ ఆఫ్టర్ ముస్లిం మేము first Indians, there also people is Indian. మేము ఫస్ట్ భారతీయులం, ఆ తర్వాత ముస్లిమ్స్, తెలిసిందా? అందుగురించి సింధూర్ పేరు పెట్టినందుకు మాకేం అభ్యంతరం లేదు. చాలా మంచి పేరు సింధూర్, ఆపరేషన్ సింధూర్ అది, తెలిసిందా? ఆ ఆపరేషన్ సింధూర్లో సెలెక్టబుల్ చేశారండి. ఒక కర్నల్ సోఫియా ఖురేషి, ఒక కర్నల్ 35 ఏళ్ళ అమ్మాయి, ఆ ముస్లిం మహిళ. ఆ అమ్మాయి సొచ్చి మిమ్మల్ని హతమార్చి వచ్చింది. మీకు సిగ్గన ఉండాలి. ఇంకా ఏం ముఖం పెట్టుకొని మాతో కొట్లాడటానికి మీరు మళ్ళీ వస్తున్నారు? అత్తే కూడా మేము భయపడేది లేదు. మేము ఇప్పటికైనా చెప్తున్నాం, మా భారత ప్రధాని కానీ, మా గృహమంత్రి కానీ అమిత్ షాని ఇప్పటికైనా చెప్తున్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. మేము బార్డర్ మీద పోయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కాదు కదా, ఏ దేశమైనా కానీ, ఇప్పుడు ఈవెన్ చైనా ఉంది, చైనా తోటి కూడా కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం, తెలిసిందా?
అంటే ఒక ముస్లిం మహిళ తన ప్రాణాలు తెగించి మరి వెళ్ళి పాకిస్తాన్ పైన యుద్ధం చేస్తుంది. మరి ఎందుకు అంత ముస్లిం చేసినటువంటి పాకిస్తానీలు ఎందుకు దీన్ని ఓర్వలేకపోతున్నారు? ఎందుకు దాడికి వస్తున్నారు? అసలు ఏ దేనికోసం అసలు?
చూడండి, భారతదేశం అంటే ఒకప్పుడు సోనేకి చుడియా అంటుండే, బంగారం చిలక అంటుండే.
ఆ బంగారం చిలుకని బ్రిటిష్ వాళ్ళే సగం దోసుకుపోయారు, సగం కంటే ఎక్కువ దోసుకుపోయారు. ఇప్పుడు ఉన్నటువంటి భారతదేశం డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి యువకులు అంతా there also people is educated, మంచిగా చదువుకుంటారు, మంచి టెక్నిక్ పెరుగుతుంది, అన్ని పెరుగుతున్నాయి. దీంట్లో ఈ భారతదేశాన్ని మళ్ళా తుణకలు తుణకలు చేయాలి, రెచ్చగొట్టాలి, వీళ్ళని విడదీయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి, ఇప్పుడే చెప్పాను మీకు, ఇక్కడ ఉన్నటువంటి కులాలు, మతాలు, దేవతలు, ఇక్కడ ఉన్నటువంటి వనమూలికలు కూడా ఏ దేశంలో ఏ కంట్రీలో మీకు కనబడదు. మీరు మొత్తం యావత్ ప్రపంచం తిరగండి. ఈ భారతదేశాన్ని, స్వర్ణ భారతదేశాన్ని మళ్ళా ఒక అగ్ని ప్రమాదంలా చేయాలని ఆలోచిస్తున్నారు. అది వాళ్ళ కల, వాళ్ళ జీవితంలో ఎప్పుడు కాదు, ఇంకో 100 సంవత్సరాలు కూడా వాళ్ళు ట్రై చేసుకున్నా కూడా తెలిసిందా. ఇలాగే దొంగతనంగా దొంగదారిలా వచ్చి ఇలాగా మామూలుగా పర్యటనలు వాడు పాపం చూసేయడానికి వచ్చిన వాళ్ళు. కాశ్మీర్ పెరుగుతుంది, కాశ్మీర్ డెవలప్ అవుతుంది ఈ మధ్య. ఆ డెవలప్మెంట్ కాకూడదు అని వచ్చి చేసిన దాడి ఇది, తెలిసిందా. కాశ్మీర్ డెవలప్ కావద్దని, కాశ్మీర్ వాళ్ళు ఆకలితో సావాలని చేసిన కుట్ర ఇది, తెలిసిందా. అది వేరేది ఏం లేదు ఇక్కడ.
అంటే మన భారత్ ఆర్మీ ఏదైతే ఉందో నిన్న చేసిన దాడి 1:40 అది కేవలం ఉగ్రవాద సంస్థల మీద చేసిన దాడి, అది పాకిస్తాన్ మీద చేయలేదు. కానీ ఎందుకు పాకిస్తాన్ దీన్ని నక్క వినయాలు చూపిస్తుంది, ఎందుకు వాళ్ళు ఏడుస్తున్న సంగతి తెలుస్తుంది? పాకిస్తాన్ ఎందుకు అంటే ఒక పాకిస్తాన్ సీనియర్ ఆర్మీ ఆఫీసర్ ఉగ్రవాదులను ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు వెళ్ళి పరామర్శిస్తున్నాడు. అంటే మనం చేసింది ఉగ్రవాదుల మీద దాడి, మరి పాకిస్తాన్ వాళ్ళు ఎందుకు వెళ్ళి వాళ్ళను సపోర్ట్ చేస్తున్నారు? నాకు అర్థం కాని పరిస్థితి.
చూడండి, మొత్తం వరల్డ్ లో పాకిస్తాన్ మీద ఒక మరక వచ్చింది, there person is terrorist అని. వాళ్ళు ఆల్సో పీపుల్ is terrorist. మన భారతీయులు, మన భారతీయ సైన్యం అయితే ఏదైతే పోయిందో మామూలు ప్రజల మీద చేయలేదు. వీళ్ళు చేసినటువంటి పని మా ప్రజల మీద చేయలేదు. ఉగ్రవాది అడ్డలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ వాళ్ళ అడ్డలను ధ్వంసం చేసిర్రు, ఉగ్రవాదులను చంపారు, చంపి తిరిగి వచ్చేసారు. ఇక వాళ్ళకు చూడలేకపోతున్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే ఉగ్రవాదులు కాదు, అది there civilians అంటారు. మీరు చంపింది సివిలియన్స్ కు, మేము చంపింది సివిలియన్స్ కు కాదు. మా సైన్యం పోయింది, కొట్టింది, వచ్చేసింది, తెలిసిందా. అయినా సైలెంట్ అయిపోయినాం మేము. యుద్ధం చేసేటంటే మొత్తం పాకిస్తాన్ లేపబడచ్చు. పాకిస్తాన్ మీద ఎక్కడైనా కరాచీ మీద చేయొచ్చు, లాహోర్ మీద చేయొచ్చు, ఫైసలాబాద్ మీద ఎక్కడైనా దాడి చేయొచ్చు. ఓన్లీ మేము ఏంటంటే ఆ సరిహద్దులో ఎవరెవరైతే టెర్రరిస్టులు ఎక్కడెక్కడైతే వాళ్ళు అడ్డలు పెట్టుకొని కూర్చున్నారో అవిటికి టార్గెట్ చేసి అవిటికి ధ్వంసం చేసి వాళ్ళని చంపారు. అంటే వాళ్ళు ఎంతమంది చంపారు, 20 మంది 30 మంది అనేది మాకు తెలియదు. కానీ అక్కడ వాళ్లకు చేసారు. కానీ మామూలుగా సివిలియన్స్, ఒక్క సివిలియన్స్ కు కూడా మా వాళ్ళు హాని జరగలేదు, జరగనీయదు కూడా. ఇది యుద్ధం ఒక ఇది కండిషన్ ఇది.
అంటే అట్లాంటప్పుడు మరి ఎందుకు పాకిస్తాన్ దేశం అనేది, పాకిస్తాన్ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు ఎందుకు దీన్ని సీరియస్ తీసుకొని మీరు వస్తే మేము కూడా చూసుకుంటామని ఎందుకు అంటారు?
తెలిసిందా?
మన దేశంలో ఉగ్రవాదుల మీద దాడి వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు?
వాళ్ళు ఏం చూసుకుంటారండి? 1965లో చూసుకున్నారు, ఏం చేసుకున్నారు? 71లో చూసుకున్నారు, ఏం చేసుకున్నారు? వాళ్లకు దమ్ము లేదు. ఒకటి ఏంటంటే ఈ వరుడే వాళ్ళు మా దేశం ఇస్లామిక్ కంట్రీ అంటే మాదే అని అనుకుంటారు వాళ్ళు. అసలు అక్కడనే గరీబోళ్ళు సత్తూరు, ఆకలికి సత్తూరు. అక్కడ ఎకనామిక్, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాగలేదు. అక్కడ ఉన్న ప్రజలే సత్తూరు. సంవత్సరానికి ఒక ప్రైమ్ మినిస్టర్ మారుతాడు, సంవత్సరానికి ఒక ఆర్మీ చీఫ్ మారుతాడు. ఆర్మీ చీఫ్ వల్ల ఐదరంలో లేదు, ప్రైమ్ మినిస్టర్ వల్ల ఐదరంలో లేడు. వాళ్ళ స్కూల్లోనే వాళ్ళు ముస్లిమ్స్ కంట్రీ కాదండి, వాళ్ళ స్కూల్లోనే వాళ్ళు బంబ్ బ్లాస్టింగ్ చేస్తారు. వాళ్ళు ఎక్కడ ముస్లిమ్స్ అండి? వాళ్ళు ముస్లిమ్స్ కాదు, అది తప్పు. ముస్లిమ్స్ అనడమే తప్పు వాళ్ళకు. ఎందుకంటే తన స్కూల్ మీదనే, తన కులం వాళ్ళ మీదనే బాంబు విసిరేసేటోడు వాడు ముస్లిమ్స్ ఎందుకు అవుతాడు? కాదు. మా ప్రవర్త మేము ఒక్క మామూలుగా చిన్న పురుగు కూడా దాటి దాటి వేస్తుంటే ఆ పురుగు కూడా సావకుండా చూసే బాధ్యత మాది. అది సావకూడదు, ఎందుకంటే మేము అలాంటి వాళ్ళం కాదు, తెలిసిందా? అది తప్పు ముచ్చట్లు. వాళ్లకు చూడబుద్ధి అయితే లేదు. ఒక లేడీ, ఒక కర్నల్ సోఫియా ఖురేషి అనే ఒక లేడీ, 35 ఏళ్ళ అమ్మాయి మీ పాకిస్తాన్ లో వచ్చింది కూడా అర్ధరాత్రికు మీ అడ్డలని ధ్వంసం చేసింది, అందరిని చంపింది, ఊరికే మళ్ళీ మా దేశానికి వచ్చేసింది. అది చాలదా వాళ్ళకు? అది ఒక్కటే చాలు. ఏ దేశమైనా ఏ కంట్రీ అయినా ఈ లేడీ కర్నల్ని గౌరవిస్తారు. ఆమెకు నేను కూడా సల్యూట్ చేస్తున్నాను.
అంటే మామూలుగా పాకిస్తాన్ అనేది ముస్లిం దేశం. పాకిస్తాన్ కాకుండా చాలా ముస్లిం దేశాలు ఉన్నాయి, అరబ్ దేశాలు కావచ్చు, సౌదీ అరేబియా, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పాకిస్తాన్ కి అగెనిస్ట్ ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి. అయినప్పుడు కూడా పాకిస్తాన్ తన వైఖరిని ఎందుకు మార్చుకోవట్లేదు? ఇప్పటికి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా వేలెత్తి చూపినప్పుడు కూడా పాకిస్తాన్ ఎందుకు తన మొండి వైఖరి వైఖరిస్తుంది?
అహంకారం, అహంకారం తెలుసా? ఇది అహంకారం. నీ దేశాన్ని నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నీ దేశ ప్రజలని నువ్వు కాపాడుకోలేకపోతున్నావు, నీ దేశ ప్రజల ఆర్థిక సమస్య ఏదైతే ఉందో అది నువ్వు చక్కగా చేయలేకపోతున్నావు. అక్కడ ఎడ్యుకేషన్ లేదు. There also people is uneducated. Other countries లో పోయి బతుకుతున్నారు. సగం పాకిస్తాన్ అదర్ కంట్రీలో పోయి పెరుగుతుంది, తెలిసిందా? భారతదేశంలో ఇక్కడ కోట్లాది మంది ఉన్నారు. ఇక్కడ ముస్లిమ్సే అక్కడ 24 కోట్లు. ఇక్కడ ఉన్న జనాభా ముస్లిమ్స్, ఓన్లీ ఫర్ ముస్లిం జనాభా 30 కోట్ల దాకా ఉన్నది. ఈ 30 కోట్లు బయలుదేరితే ఆ 24 కోట్లు ఉంటారా? ఇది అహంకారం, ఏం లేదు. వాళ్ళలో వాళ్ళే మంచిగా లేరు. ఒకసారి వాడు ఒకసారి వీడు అనుకుంటా వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చస్తుర్రు. వాళ్ళ ఆర్థిక సమస్యనే మంచిగా లేదు. అక్కడ ఉన్న మన ఇండియా ఒక్క రూపాయి అక్కడ 10 రూపాయలు విలువ చేస్తుంది. ఎకనామికల్ కూడా అంతా పడిపోయారు వాళ్ళు. కావున వాళ్ళకి ఏం లేదు, అహంకారం ఒకటే. వాళ్ళ అహంకారాన్ని భారతదేశం 2 సార్లు తింపి కొట్టింది. ఇది మూడోసారి వాళ్ళు యుద్ధానికి వస్తే మేము సిద్ధంగా ఉన్నాం, మేము భయపడేది లేదు, తెలిసిందా? నేను మళ్ళీసారి మా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటిదే సంఘటనలు మళ్ళా ఒక్కసారి మన భారతదేశంలో ఇలాంటి అటాక్ కాకుండా వీళ్ళని ఎదురు జవాబు చెప్తేనే వీళ్ళు చక్కగా ఉంటారు. లేకపోతే వీళ్ళు చేసే పనులు ఇట్లానే చేస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాళ్ళు విసురుడు లేదు, ఇప్పుడు డబ్బులు చలామణి అవతం లేదు. కావున ఏంటంటే ఇలాంటి సంఘటన చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సంఘటన చేసి మామూలుగా ప్రజల మీద, పర్యాటకులు వాళ్ళు ఏదో వచ్చి పాపం చూసేటోళ్ళ మీద వాళ్ళని దాడి చేసి చంపటం ఇది చాలా దుర్భాగ్యమైన విషయము. దాని మీద మేము పగ తీసుకున్నాం. మేము కొట్టింది ఆతంకిలోని టెర్రరిస్టులని కొట్టినాం, వాళ్ళ అడ్డలని సర్వనాశనం చేసినాం. కానీ మేము పాకిస్తానీ సివిలియన్స్ మీద అటాక్ చేయలేదు. అది యావత్ మొత్తం ప్రపంచం కూడా తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి మీరు చెప్పినట్టుగా 57 కంట్రీస్ ఉన్నాయండి ఇస్లామిక్ కంట్రీస్. ఆ ఇస్లామిక్ కంట్రీస్ లో ఎవరు సపోర్ట్ చేస్తలేరు? మరి నీకు ఎందుకు చేస్తలేరు? మరి ఇలా ఫలస్తీన్ గురించి చాలా మంది ఏడుతున్నారు, మరి నీ గురించి ఎందుకు ఏడతలేరు? నువ్వు చచ్చినా కూడా ఏడవరు, ఎందుకంటే నువ్వు చేసే పనులే గటువంటి తెలిసిందా? 1947 నుండి ఇంత మటుకు నువ్వు ఇవే చేస్తున్నావు. కశ్మీర్ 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 కశ్మీర్. కశ్మీర్ నీ అయ్యా జాగీర్ కాదు. నీకు అక్కడ కశ్మీర్ సింధ్ ఉంది, మాకు ఇక్కడ మా కశ్మీర్ ఉన్నది. ఎవరిది వాళ్ళకు ఉన్నది. అయితే మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి దయచేసి. మమ్మల్ని ఇక్కడికి వచ్చి హిందూ ముస్లిం అని రెచ్చగొట్టి ఈ భారతీయులను అందరినీ విడగొట్టి మళ్ళా భారతదేశం తునకలు తునకలు చేయాలని వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారంగానే ఇవన్నీ జరుగుతున్న కుట్ర.
యుద్ధం వస్తే అందరం కలిసి కట్టుగా పోరాడాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు అందరం వెళ్ళిపోవడమే.
యుద్ధం వస్తే అండి మేమైతే కుల్ల చెప్తున్నాం, నేను ఒక్కనే కాదు, భారతదేశంలో ప్రతి స్టేట్లో ప్రతి ముస్లిమ్స్ మేము చెప్తున్నాం, మాకు ఆ అవకాశం ఇవ్వండి, ఎల్ఓసి మీద తీసుకుపోయి మాకు నిలబెడండి. మేము ఫస్ట్ మేము సత్తాం, ఈ దేశం గురించి చస్తే మా ప్రాణాలు మేము స్వర్గంలో పోతాం, తెలిసిందా? మా దేశం మీద మాకు అంత ప్రేమ ఉంది. మా పెద్దలు, మా తాతలు, ముత్తాతలు అందరినీ ఈ దేశంలోనే ఉన్నారు. ఈ దేశంలోనే చచ్చినాం, ఈ దేశంలోనే పుట్టినాం, ఈ దేశంలో తింటున్నాం. కాబట్టి ఈ దేశం గురించి మేము ఎక్కడి దాకైనా త్యాగం చేసడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మాట మాత్రం వాస్తవం. భారతీయులకు అందరు కూడా కొంతమంది మన భారతదేశంలో కూడా రెచ్చగొట్టేటోళ్ళు ఉన్నారు. అక్కడ పేరు అడిగి కొట్టిరు, అట్లా చేసిరు ఇట్లా చేసిరు అని, అది తప్పు ముచ్చట్లు. భారతదేశంలో అటువంటి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా నేను ఒక దర్గా పీఠాధిపతిని, నా దగ్గర 70% హిందువులు వస్తారు. నేను ఎవరిని ఎలా మర్యాద ఇవ్వాలో అలా మర్యాద ఇస్తాను, అలా పూజ చేస్తాను. అది నా బాధ్యత కాబట్టి నేను నా డ్యూటీ నిర్వహిస్తాను. అలాగే నా దేశంకు ఎప్పుడైనా ముక్కొస్తే, నా దేశం మీద ఈగ కూడా ఆలితే వాళ్ళని ఏమంటారు మస్లేసే వాళ్ళని ఏది అంటే అది చేసేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ప్రాణాలు త్యాగం చేయడానికి. అబ్దుల్ హమీద్ హవల్దార్ గురించి కూడా గతంలో మీకు తెలుసు. ఒకే ఒక్కడు పాకిస్తాన్ మొత్తం ట్యాంకర్లని భస్మం చేసినోడు, పానానికే అర్పించినోడు. అటువంటి మొన్న జరిగిన సంఘటనలో కూడా ఒక గుర్రాల మీద ప్రజలని కూకుండా పెట్టి పాపం 10 రూపాయలు 20 రూపాయలు సంపాదించే వ్యక్తి ఒక ముస్లింసే, ఆదిల్ అనే వ్యక్తి. అతను కూడా మొత్తం పర్యాటకులని కాపాడిండ్రు, అక్కడ వాళ్ళని ఏం కాకుండా చూసిర్రు. ఆ బాధ్యత కూడా అంత భారతీయులకు తెలుసు. ఈ భారతదేశంలో ఇది చిచ్చు పెట్టడానికి చేస్తున్న కుట్ర. మేమైతే సిద్ధంగా ఉన్నాం. మాకు మా ప్రధాని మాకు ఆర్డర్ ఇస్తే మేము పోయి బార్డర్ మీద కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వయసులో కూడా, నేను 65 ఏళ్ళ వయసు, ఈ వయసులో కూడా నా టొంటలో దొరికితే కూడా నేను పోయడానికి సిద్ధంగా ఉన్నా.
Okay, thank you. అంటే ఇలాంటి సందర్భాల్లో అందరూ కలిసి కట్టుగా ఉండాల్సిన సమయం వచ్చింది. అందరం కులాలు మతాలకు సంబంధం లేకుండా ముందుకెళ్ళాలి, పాకిస్తాన్తో యుద్ధం చేయాలి. ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న కుట్ర ఏదైతుందో, భారతదేశం అటు హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఉంటుంది. అలాంటి వారిని విచ్ఛిన్నం చేసి ఆ దేశంలో గొడవలు చిచ్చు రాజేశాలు చేసే ప్రయత్నంలో బాగా చేస్తున్నారు. సో అలాంటి వాటిలో మనం పడిపోవద్దు, అట్లా పాకిస్తాన్ చేస్తున్న ట్రాప్లో పడిపోవద్దు. మన అందరం కలిసి కట్టుగా భిన్నత్వంలో ఏకత్వంలో దేశం అన్నట్టుగా ఏదైతే ఉందో కలిసికట్టుగా భారతీయులందరూ కలిసి పోరాడాల్సిన సమయం రానే వచ్చినట్టుగా మనకి ఇక్కడ దర్గా పీఠాధిపతి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.